గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా వృశ్చిక రాశి వారికి ఈ 2026 జనవరి మొదటి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది సంవత్సరం పొడవునా అంటే చాలా బాగుంది, యోగవంతమైనటువంటి కాలముగా చెప్పవచ్చును మీకు. అయితే మీరు మాట్లాడేటువంటి విధానము కానీ, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, మీరు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేస్తే ఆ అడుగు మీ సొంతం. 10 మెట్లు మీరు పైకెక్కటానికి అవకాశం ఏర్పడుతుంది. అనూహ్యముగా సునాయాసముగా పైకి ఎక్కేటువంటి మార్గము అంటే నా 10 మెట్లు పైకెక్కేటువంటి, 10 మెట్లు ఎక్కడం అంటే ఊరికే మెట్లు ఎక్కడం కాదు, పదింతలు మీ యోగము పెరిగేటువంటి అవకాశము ఉంది. అయితే కన్ను మిన్ను కానకుండా ఏముందిలే అని అనుకుంటే తప్పు.
పాతాళలోకానికి పడిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ జాగ్రత్త కనుక తీసుకొని ఆలోచన చేసి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితముగా శిఖరాన కూర్చునేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. పోలీసు డిపార్ట్మెంటుల్లో పనిచేసేటువంటి ఈ రాశిగల వాళ్లకు తప్పకుండా ప్రమోషన్లు వచ్చి తీరుతాయి, 100కి 100%. అలాగే లాయర్ల వృత్తి చేసేటువంటి వాళ్లకు కూడా మంచి ధనము సంపాదించుకోగలుగుతారు, మంచి క్యాండిడేట్లు దొరుకుతారు. ఒకటి పట్టుకున్న ఈ సంవత్సరము నాకు మంచి ఇది వచ్చింది, న్యాయానికి నేను నిజమైనటువంటి నిర్వచనము చెప్పాను అని సంతోషముతో డబ్బు తీసుకోవడం జరుగుతుంది గాక న్యాయాధిపతులుగా ఉండి. అలాగే గోల్డ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో పనిచేసుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంటుంది. సొంతముగా షాపులు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వివాహాలు కావాల్సినటువంటి వాళ్లకు వివాహాలు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా ఉన్నది. అంతేకాకుండా భూమి లోపల ఉండేటువంటి నిధి నిక్షేపాలు అనేటువంటివి కొంత మీరు సాధించుకోగలుగుతారు ప్రయత్నపూర్వకముగా, గట్టి ప్రయత్నము చేస్తే అనేటువంటిది చెప్పగలను. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి అని తెలియజేస్తూ జయోస్తు. కర్కాటక రాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి 1వ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము కానీ, డిసెంబర్ 31వ తేదీ వరకు కూడా 12 నెలలు సంవత్సరము పొడవునా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా అనుకూలవంతముగా ఉంది అని చెప్పవచ్చును. ఇబ్బందులు ప్రతి వాళ్ళల్లోనూ ఉంటాయి, కానీ ఆ ఇబ్బందులు పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. 95% బాగున్నప్పుడు 5% ఇబ్బందులు పెద్దగా ఇబ్బందులా కనుక మనము భయపడాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు అని తెలియజేస్తున్నాను. అయితే మీరు ఏదైతే తలంపుగా తలుచుకొని ఖచ్చితముగా ఇది నాకు జరగాలి అనేటువంటి కోరికతో ఇన్నాళ్ల నుంచి వెయిట్ చేస్తూ మీకు వచ్చినటువంటి అవకాశాలు చిన్న చిన్నవి మాకు దగ్గరలో వచ్చి తప్పిపోయినావే, ఇవి వచ్చింటే బాగుండు అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము చాలా యోగవంతముగా ఉన్నది. సంఖ్యాశాస్త్ర ప్రకారముగానైనా సంవత్సరము యొక్క గొప్పతనము అయినా ఉగాది నుంచి ఇంకా కీలకమైనటువంటి ఉపయోగాలు మీరు పొందబోతున్నారు అనేటువంటిది ఒకటి. తర్వాత ఆరోగ్యపరంగా అయినా, డబ్బుల పరంగా అయినా, ఉద్యోగపరంగానైనా, దేని గురించైనా సరే మీకు యోగం అంటే యోగము, పట్టుకున్నదల్లా బంగారు అన్నట్టుగా ఉంటుంది గాక. పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక పని కావాలి అనుకున్నప్పుడు దాన్నే ప్రయోగించండి తప్పకుండా. ఈ సంవత్సరము మీకు మీ వెంటే మీరు సాధించుకొని తీరుతారుగాక.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే అంత అనుకూలవంతముగా గ్రహస్థితులు యోగదాయకముగా ఉన్నాయి. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. అంతేకాకుండా భూమిలో ఉండేటువంటి నిధి నిక్షేపాలు మీ సొంతము కావటానికి కూడా అవకాశము ఉన్నది. అయితే మీకు ఆ యోగము ఉండాలి. ఎందుకంటే మనం ఏదో చెప్తున్నామని కాదు, అంత యోగవంతమైనటువంటి కాలము ఉంది కాబట్టి ఎక్కడి నుంచి రావాలి ధనం అనేది? ఆకాశం నుంచి ఊడిపడుతుందా? లేదు కదా. భూమిలోనే పంట ద్వారా కానీ, మనము చేసుకునేటువంటి దీనివల్ల కానీ, నిధి నిక్షేపాల వల్ల కానీ ఉన్నట్టుండి అనూహ్యముగా మీకు కలగటం అనేటువంటిది జరుగుతుంది. శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు చేసుకుంటారు. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు 100కి 100% ఉద్యోగాలు వచ్చి తీరుతాయి గాక. తల్లి వైపు నుండి ఏదైనా ఆస్తి కానీ ధనము కానీ వచ్చేటువంటి అవకాశము ఉన్నది మీకు ఈ సంవత్సరము అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా కీలకముగా అడుగులు ముందుకు వేస్తారు. విజయము మీ వెంటే ఉంటుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ బయటపడి యోగవంతముగా అవార్డులు లాంటివి పొందేటువంటి అవకాశము ఉన్నది. వ్యాపారస్తులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. ఉగాది పండుగ నుంచి ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేయబడతాయి. జయోస్తు.